J P nine news కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మేడ్చల్ నియోజకవర్గం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రాంపల్లిలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి పాల్గొన్నారు. అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకున్నారు. మల్లారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ఉన్నప్పుడు ఇంటింటికి పథకాలు వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పథకాలు అంటే ఏమిటో కూడా తెలియట్లేదు. రైతులు వడ్లు కొనట్లేదని బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో మనం గెలిపించుకుందాం, ఇక్కడ ఉన్న సమస్యలను తీర్చేసుకుందామని బీజేపీ మరియు కాంగ్రెస్ అభ్యర్థులు ఇక్కడ వారు కారు రాగిడి లక్ష్మారెడ్డి ఇక్కడ లోకల్ మనకి ఎప్పుడు అందుబాటులో ఉండి మన సమస్యలను తీరుస్తాడు. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించండి అని కోరారు.
జై తెలంగాణ.
అన్న ఇక్కడ
లొల్లి చేయకండి, లొల్లి చేయకండి, లొల్లి చేయకండి. సార్ ఇక్కడ చూడండి సార్ కొద్దిగా.
మీరు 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 లైట్ చూడండి చూడండి.
పాత జ్ఞాపకాలు తెచ్చుకున్న మల్లారెడ్డి సార్ గారు. నేనే మల్లన్నను చిన్నప్పుడు మీకు సేవ చేసింది.
అన్నా సీనన్నా
ఆ చెట్టు ఆటం వస్తుంది.
అన్న మీరు జరగండి కొంచెం. సార్ సార్
చల్
అన్న కొంచెం జరగండి. అన్న అన్న కొంచెం ముందు నుంచి జరగండి. కొంచెం జరగండి అన్న. పాంప్లెట్ ఇవ్వండి.
ఇటు జరుగు సైడ్ జరుగు.
సార్ సార్
ఆ చెట్టు ఆటం వస్తుంది.
అన్న మీరు జరగండి కొంచెం. సార్ సార్
చల్.
అన్న కొంచెం జరగండి అన్న, అన్న కొంచెం ముందు నుంచి జరగండి. కొంచెం జరగండి అన్న, పాంప్లెట్ ఇవ్వండి. Sir sir
జై మల్లన్న.
అరే అన్న కొంచెం సైడ్ చూస్తారు అన్న, మీరు జరగండి కొంచెం వెనక్కి.
సత్యనారాయణ కాలనీ నాగారం మున్సిపాలిటీలో ఎస్సీ కాలనీలో మేమంతా కూడా మా జగన్ అన్న కానీ మా శ్రీధర్ ప్రెసిడెంట్ కానీ శ్రీనివాస్ ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నాము. ఏ ఊరికి పోయినా ఏ కాలనీకి పోయినా. ఎందుకంటే మనం నాగారం అన్ని రకాలు కూడా పదిహేను ఇరవై కోట్లతోటి మనం డెవలప్ చేసినాం. ఎక్కడ లేని విధంగా స్టామ్ వాటర్ కోసం పైప్ లైన్ కూడా ఇచ్చినాం. ఇవన్నీ కూడా పని పై కరెంటు పనులు చేసినాం, నీళ్ళ పని చేసినాం. మన కేసీఆర్ గారు వాటర్ ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, మంచి రోడ్లు వేపించిండు, స్టామ్ వాటర్ పైప్ లైన్ ఇప్పించిండు ఎనిమిది కోట్లతోటి. ఇవన్నీ చేసిన ఘనత మనది. కాబట్టి మనకు మనకే ఆదరణ ఉన్నది. నాగారం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా మేము బీఆర్ఎస్కి వేస్తాం, కాంగ్రెస్కు వెయ్యం. ఎందుకంటే కాంగ్రెస్ ఏం చేసింది, వాళ్ళ కాంగ్రెస్కు ఓటు అడిగే హక్కు కూడా లేదు. వాళ్ళు ఏం చేయలేదు. పదేళ్ళ ముందున్నప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు నాలుగు ఐదు నెలల సంది మొత్తం నానా భీమత్సం చేసి ఇచ్చిపెట్టారు. ఐదు నెలల్లో ఐదు యాభై రకాల ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఒక పింఛన్ సరిగా పడతలేదు, ఒక నీళ్లు సరిగా వస్తలేదు, ఒక కరెంట్ సరిగా వస్తలేదు, ఒక రోడ్లు సరిగా వస్తలేదు. ఒక్క దినం వాన పడితే పదహారు పదిహేడు మంది చచ్చిపోయారు. అంతా ఒక దినమంతా కరెంట్ బంద్ అయింది. వాళ్ళ పరిపాలన అట్లుంది. ఒక వాళ్ళకి అడ్మిషన్ వస్తలేదు, అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, ఏం వస్తలేదు, పరిపాలన వస్తలేదు. రాజకీయం వాళ్ళు దాదాగిరి చేస్తారు, గుండాగిరి చేస్తారు, కూలగొడుతున్నారు, కానీ పరిపాలన చేస్తలేరు. ఇక్కడ
సార్, మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ ప్రధాన పోటీ ఇప్పుడు ఏ పార్టీ ఇస్తున్నాం? కాంగ్రెస్ ఇస్తున్నారు, బీజేపీ ఇస్తుంది అనుకుంటున్నాను.
బీజేపీ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ అయ్యా. మా చంద్రారెడ్డి కూడా ఇలా మా పార్టీకి మోసం చేసి వాళ్ళకి పోయిండు బీజేపీలకు.
బీజేపీ.
Third place Congress, second place B J P. ఉన్న సర్వేలని చెప్తున్నాయి. మా క్యాండిడేట్ భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. జై.